అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మహిళా దినోత్సవం అనగానే నాకు గుర్తొచ్చిన the great Padmashri Padma Bhushan Rajya Sabha member sudhamurthy గారు. ఆమె ఒక ఇల్లాలిగా, ఒక తల్లిగా, ఒక ఎంప్లాయ్గా, ఆమె ఒక సామాజిక బాధ్యత కలిగిన ఒక స్త్రీమూర్తిగా ఆమె చేసిన సేవలు అన్నీ ఇన్ని కాదు. ఎంతోమంది అనాథ పిల్లలకి ఆమె ఆశ్రయం కల్పించారు, ఎంతోమందిని చదివించారు. ఆమె ఎన్నో పల్లెటూర్లను ఆమె డెవలప్ చేశారు. ఆమె ఈరోజు రాజ్యసభ మెంబర్గా ఆ అర్హత సాధించింది అంటే ఆమె జీవిత ప్రయాణాన్ని ఈ రోజుల్లో పిల్లలు ఖచ్చితంగా స్టడీ చేయాలి. ఆమె ఒక మహిళగా టెల్కో ఇండస్ట్రీలో, టెల్కో కంపెనీలో ఆమె మహిళగా ఫస్ట్ ఎంప్లాయ్గా ఆమె ఉద్యోగం సాధించడం జరిగింది. ఆ యొక్క ప్రయాణాన్ని కానీ అధ్యయనం చేస్తే చాలా వండర్గా అనిపిస్తుంది. ఆమె స్ఫూర్తిగా నిలవాలి.